అందరూ కూడా లేచి నిలబడి దేవునికి భయభక్తులు కలిగి అపోస్తల విశ్వాస ప్రమాణం చదువుకుందాం. పరలోక భూలోకంలో సృష్టికర్త అయిన తండ్రి అయిన దేవుని నేను నమ్ముచున్నాను. ఆయన అద్వితీయ కుమారుడును మన తండ్రి అయిన ప్రభు అయిన యేసుక్రీస్తును నమ్ముచున్నాను. ఈయన పరిశుద్ధాత్మ వలన కన్యకు మరియ గర్భమున ధరింపబడి ఆమెకు పుట్టెను. పొంతి పిలాతు కాలమందు బాధపడి సిలువ వేయబడి చనిపోయి పాతి పెట్టబడి అదృశ్య లోకంలోనికి దిగెను. మూడవ దినమున చనిపోయిన వాళ్ళ నుండి తిరిగి లేచి పరలోకమునకెక్కి సర్వశక్తి గల తండ్రి అయిన దేవుని కుడి చేతి వైపున కూర్చొని ఉన్నాడు. సజీవులకును మృతులకును తీర్పు తీర్చుటకు అక్కడి నుండి ఆయన వచ్చును. పరిశుద్ధాత్మను నమ్ముచున్నాను. పరిశుద్ధ సార్వత్రిక సంఘమును, పరిశుద్ధుల సహవాసమును, పాప క్షమాపణను, శరీర పునరుత్థానమును, నిత్య జీవమును నమ్ముచున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. ఉత్తర ప్రత్యుత్తర భాగం చదువుకున్నాం. దావీదు రాసినటువంటి కీర్తనల గ్రంథం ఒకసారి మనం జ్ఞానం ధ్యానం చేసుకున్నాం. దావీదు రాసినటువంటి కీర్తనల గ్రంథము ఒకటో అధ్యాయం నెంబర్ వన్. నేను ఒక వచనం చదువుతాను, మీరు ఒక వచనం చదివి దేవుని నామాన్ని ఘనపరుద్దాం. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాస్యకులు కూర్చుండు చోటు కూర్చుండక,
యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రములు దాని ధ్యానించువాడు ధన్యుడు.
అతడు నీటి కాలువల ఏరు ఏరున నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునదంతయు సఫలమగును.
దుష్టులు అలాగున నుండగా గాలి చెదరగొట్టు పొట్టు వలె నుందురు.
కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను నీతిమంతుల సభలో పాపులను నిలవరు.
నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియును, దుష్టుల మార్గము నాశనమునకు నడుపును.
దేవునికి మహిమ కలుగును గాక. దయచేసి అందరూ మీ స్థలాల్లో కూర్చుందాం. ఈరోజు వాక్య భాగము, వాక్య వాక్యం సందేశం ఏమిటంటే, అంశము ప్రార్థించుట తెలుసుకో, ప్రార్థించుట తెలుసుకో అన్న అంశం గురించి మనం పాఠం నేర్చుకోబోతున్నాం ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. కనుక ఇప్పుడు మనం చదివినటువంటి మొదటి కీర్తనల గ్రంథంలో మనం బహు జాగ్రత్తగా పరిశీలన చేసినట్లయితే దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక. అంటే వేరుగా జీవిస్తారు, డిఫరెంట్గా. మనుషులు మంచివారు ఉన్నారు ఈ లోకంలో, చెడ్డవారు ఉన్నారు. చెడ్డవారిని దేవుడు చూస్తున్నాడు, మంచివారిని దేవుడు చూస్తా ఉన్నాడు. కానీ డిఫరెంట్ డిఫరెంట్గా జీవిస్తాడు అని దేవుడిని నమ్ముకున్నటువంటి బిడ్డలు ప్రత్యేకంగా దేవుడు నిలబెడతాడు అని ఇక్కడ వాక్యం అన్నమాట. వాక్యాన్ని ధ్యానిస్తారు, వాక్యాన్ని మనము ధ్యానిస్తారు, విజయం సాధిస్తారంట. ఎక్కడ పోయినా వాళ్ళకి విజయమే. దేవుని నమ్ముకున్న వాళ్ళకి ఎక్కడ పోయినా కూడా విజయమే, తదాస్తు అని దేవుడు అంటాడు, దీవిస్తా ఉంటాడు. కనుక దేవుని నమ్మిన వారు ఆ ఖచ్చితంగా ఒక నిర్దిష్టమైనటువంటి కక్షలో అంటారు. అంటే కొన్ని ఆ విలువలను పాటిస్తూ ఉంటారు. అట్టి వారిని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. అంశభాగం ఏంటంటే ప్రార్థించుట తెలుసుకో. ప్రార్థించడం అందరికీ తెలుసు, కానీ అది ఎలా ఎలా ప్రార్థన చేయాలి, మనం ఏ విధంగా ప్రార్థన చేస్తే దేవుడు మన మాటలను ఆలపిస్తాడు. ఉదయకాల పెందల కడనే లేచి మనం చేసే ప్రార్థన దేవుడు వినాలంటే ఎవరు లేనప్పుడు, ఎవరు లేచి ఉండకూడదు మీ ఇంట్లో. లేనప్పుడు నువ్వు ఉదయాన్నే లేచి మూడుకో నాలుగుకో లేచి నువ్వు మోకరించి దేవుణ్ణి అడిగితే, అడుగుడే నీకు ఇవ్వబడును అని దేవుని వాక్యం సెలవిస్తాను. అడుగుడి నీకు ఇవ్వబడును, వెతుకుడి నీకు దొరుకును, తట్టుడి నీకు తీయబడును అని లేఖనాలు. అంటే వాక్యము దేవుడు ఉండెను అని దేవుడు చెప్తా ఉన్నాడు కనుక ఆ వాక్యాలను మనం పట్టుకోవాలి. గట్టిగా పట్టుకుంటే ఆ వాక్యమే నిన్ను మారుస్తుంది. ఈరోజు ఎంతో మంది ఉన్నారు, మా బంధువులు ఉన్నారు, అంతా బాగా బయట బాగానే సోషల్ బాగా తిరుగుతాం, బాగా ఉంటాం. కానీ దేవుని మందిరానికి రావాలంటే ఆలోచిస్తారు. ఇక్కడ ఇక్కడ ఏమన్నా మనం ఏమన్నా తప్పు చేస్తున్నామంటే లేదు, ఇక్కడ దేవుణ్ణి ఆరాధిస్తున్నాం, సర్వలోక సృష్టికర్తనే మనం ఆరాధిస్తా ఉన్నాం. కానీ ప్రతి ఒక్కరూ ఇక్కడికి రావాలి అంటే రాలేదు. మనం ఇట్లా వస్తూ ఉంటాం, మనం చర్చికి మనం రావాలంటే మందిరానికి ఈ ఈ సందులో రావాలంటే ఆలోచిస్తారు ఎవరైనా. ఆ సందు ఎట్లుంది, దేవుని మార్గం ఎలా ఉందంటే ఇరుకుగా ఉందా లేదా? ఇరుకు మార్గంలో రావాలంటే ఆలోచిస్తారు. మన మార్గం మందిరానికి రావాలంటే ఇరుకు అక్కడ ఆలోచిస్తారు, ఏంది ఇంత ఇది ఇరుగ్గా ఉంది. కానీ ఆ ఇరుకు నుంచి ఇటు వచ్చేసినాం అనుకో, మందిరంలో పడిపోతే ఏమనిపిస్తుంది? ప్రశాంతంగా ఉంటుంది. కనుక దేవుని మార్గం ఎప్పుడు కూడా ఇరుగ్గానే ఉంటుంది. ఆ ఇరుకు మార్గాన్ని మనము దాటుకొనే రావాలా, అప్పుడే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, అభినందిస్తాడు అనేసి నేను ఈ సందర్భంగా మనవి చేసుకుంటా ఉన్నాను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎంతో మంది ఏరియాలో ఇది స్లమ్, ఈ స్లమ్ ఏరియాలో పోయి మీరు ఎందుకు చేస్తా ఉన్నారు అని అన అనడం జరిగింది.
మీరు బాగుండారు, దేవుడు మీకు బాగా ఇచ్చినాడు, మీరు హ్యాపీగా ఎక్కడన్నా బయట ఇల్లు కట్టుకొని బాగా ప్రశాంతంగా ఉండొచ్చు కదా అని చెప్పినాడు. కానీ దేవుడు ఎందుకో నన్ను ఓటుకుండగా తయారు చేసి నన్ను ఓటుకుండగా తయారు చేసి నేను బాగా మంచి ఆరోగ్యంగా ఉంటే నేను చెప్పిన మాట వింటానా? వినను కదా. వినేదానికి ఆస్కారం లేదు కదా. దేవునికి తెలుసు ఎవరిని ఎలా చేయాలి, ఎవరికి ఎలా పెట్టాలి అని తెలుసు. కాబట్టి ఈ స్లమ్ ఏరియాలో అంటే స్లమ్ అనేది అంటే హీన హీనమైన బ్రతుకులు దేవునికి నచ్చుతాయి. హల్లెలూయా. హీనమైనటువంటి బ్రతుకులు దేవునికి నచ్చుతాయి. అటువంటి వారినే ముందు చూస్తాడు దేవుడు. ఇరుకులు, ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు, వేదనలు, సమస్యలు, నీకున్నటువంటి సమస్యలను దేవుడు ముందుగా చూస్తాడు. అట్టి దేవునికి మనం ప్రార్థన చేయాలి అని ఈ బై బైబిల్ పవిత్రమైనటువంటి గ్రంథం సెలవిస్తుంది కనుక మనం త్వరగానే ముగించుకున్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రే ప్రార్థించుట తెలుసుకో అని దేవుడు చెప్తా ఉన్నాడు. ఒకసారి కీర్తనల గ్రంథము నాలుగు ఒకటి చదవండి సిస్టర్,
నా నీతికి ఆధారము దేవా,
మైక్లో చదవండి సిస్టర్.
నా నీతికి ఆధారము దేవా,
కీర్తనల గ్రంథము నాలుగో అధ్యాయం ఒకటో వచనం చదవండి.
నా నీతికి ఆధారము దేవా, నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరమిమ్ము. ఇరుకులో నాకు విశాలత కలుగజేసిన వాడు నీవే.
నీవే
నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించుము.
అంగీకరించు, నన్ను కరుణించి నా ప్రార్థనను అంగీకరించుము అనేసి అనే విధంగా ఉండాలి మన ప్రార్థన.
నా ప్రార్థన
నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించుము తండ్రి. మనము ఎక్కడ కూడా కొన్ని కొన్ని ఆర్డర్లు వేస్తూ ఉంటాం. మన ఇంట్లో మన ఇంట్లో మన పేరెంట్స్ దగ్గర లేదా మనకంటే అమ్మ నాన్న తల్లిదండ్రుల దగ్గర మనం ఎవరి దగ్గరైనా కూడా ఆర్డర్లు వేస్తూ ఉంటాం. నాకు అది కావాలి, నాకు అది ఆ ఫలాని వస్తువు కావాలి, ఫలానిది నాకు కావాలి అని ఆర్డర్లు వేస్తూ ఉంటాం. కానీ అలా ఆర్డర్లు వేయకూడదు దేవుని దగ్గర. నాకు ఖచ్చితంగా కావాలి అని ఎవరో మనము గట్టి కొట్లాడ కొట్లాడగలుగుతాము దేవుని దగ్గర? కొట్లాడకూడదు. రిక్వెస్ట్గా ఉండాలి. నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించుము, కరుణించు తండ్రి, మొదటిగా కరుణించు అనేసి మనకు ముందుగా దేవుణ్ణి అడగాల ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. అలాగే ఆరు తొమ్మిది కూడా చదవండి సిస్టర్.
యెహోవా నా విన్నపము ఆలకించి ఉన్నాడు.
యెహోవా నా విన్నపం ఆలకించి ఉన్నావు.
యెహోవా నా ప్రార్థన అంగీకరించును.
యెహోవా నా ప్రార్థనను అంగీకరించును. ప్రార్థన దేవుడు ప్రార్థన చేస్తే అంగీకరించకుండా ఉంటాడండి? అంగీకరించకుండా ఉంటాడు? ప్రార్థన చేస్తే హండ్రెడ్ పర్సెంట్ అంగీకరిస్తాడు దేవుడు. చూస్తూనే ఉంటాడు. అయ్యో నా బిడ్డ ప్రార్థన చేస్తా ఉంది, యెహోవా అంటే తండ్రి అయినటువంటి దేవుడు నా ప్రార్థనను అంగీకరించును అనే నమ్మకం నీలో ఉండాలి. నమ్మకం నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని బైబిల్ సెలవిస్తుంది. కనుక మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం అపనమ్మకంతో ప్రార్థన చేయకూడదు, నమ్మకంతోనే ప్రార్థన చేయాలి. నాకు దేవుడు ఇస్తాడు, ఇస్తాడు, ఇచ్చి తీర్తాడు అనే నమ్మకం నీలో ఉంటే దేవుడు అద్భుత కార్యాలు నీ కుటుంబంలో జరిపిస్తాడు. మనము ఎంతో వేదన చెందుతా ఉంటాం, అయ్యో నాకే రావాలా ఇలాంటి సమస్యలు, అయ్యో నాకేనా ఇలాంటిది అని మనం ఎంతో వేదన చెందుతా ఉంటాం కదా. ఆ వేదన వేదనలో కూడా నువ్వు దేవుడిని ఒక ప్రార్థన ద్వారా నువ్వు అడిగితే దేవుడు అద్భుతంగా నిన్ను ఆదుకుంటాడు, ఆశ్చర్యకరంగా ఆదరిస్తాడు అనేసి ఈ విధంగా నీకు ఈ సందర్భముగా మీకు నేను మనవి చేసుకుంటున్నాను. కీర్తన గ్రంథము నూట పదహారు పదమూడు. ఎందుకంటే ప్రార్థించడం తెలుసుకునే ముందు ఇవన్నీ వాక్యాలు మనం తెలుసుకోవాలనేసి నేను మిమ్మల్ని చదివిస్తా ఉన్నాను. చదవండి సిస్టర్.
రక్షణ పాత్రను చేతపుచ్చుకొని యెహోవా నామమున ప్రార్థన చేసెదను.
యెహోవా నామమున ప్రార్థన చేస్తున్నావు. నువ్వు ఊరికే ప్రార్థన చేసేది కాదు, అది గొప్పతనం. యెహోవా నామమున అంటే ఆ దేవుని నామంతో నువ్వు ఆయన్ని తరిస్తూ నువ్వు కళ్ళు మూసుకొని ఆయనతో మాట్లాడాల. మాట్లాడే శక్తి, కేపబిలిటీ, కెపాసిటీ దేవుడు నీకు ఇస్తాడు ఖచ్చితంగా. అటువంటి ఆయన నామమున ప్రార్థన చేసేదను అనే నమ్మకం నీకు ఉండాల మొదటిగా. అటువంటి నమ్మకం మనకుంటే దేవుడు అద్భుతంగా ఆదరిస్తాడు, అద్భుతంగా నిన్ను చేరదీస్తాడు. మత్తయి సువార్త ఆరు ఆరు ఒకసారి చదవండి సిస్టర్. ఆరో అధ్యాయము ఆరో వచనము. ప్రార్థన ఏ విధంగా చేయాలి?
నీవు ప్రార్థన చేయనప్పుడు
నీవు ప్రార్థన చేయనప్పుడు
నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన
నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయుము.
ప్రార్థన చేయి. అప్పుడు చూసి నీ తండ్రి
అప్పుడు రహస్యము రహస్యమందు చూసి నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇస్తాడు.
నీకు ప్రతిఫలమిచ్చును.
దేవుడు ఎలా ఇస్తాడండి ప్రతిఫలము? రహస్యమందు ఉన్నాడు దేవుడు, పబ్లిక్ గా లేడు. పబ్లిక్ గా ఉన్నాడు దేవుడు, రహస్యమందు ఉన్నాడు. రహస్యమందు ఉన్నటువంటి దేవుడు నిన్ను చూడాలి అంటే నువ్వు రహస్యంగా వెళ్ళి ప్రార్థన చేయాలా. పది మందికి పబ్లిక్ గా చేయకూడదు. బా ఈ ప్రార్థన చేస్తాంది అని వాళ్ళు అనుకోవాల్సిన పనిలే. రహస్యమందు ఉన్నటువంటి తండ్రి, నువ్వు రహస్యమందు నువ్వు ప్రార్థన చేస్తే ఆయనకు మాత్రమే నీకు తెలియాల ప్రార్థన. లోకులుగా చూడాల్సింది. లోకులు ఏమనుకుంటారు, అబ్బా భలే చేసింది ప్రార్థన అనుకుంటారే తప్ప అక్కడ ఫలితం ఉండదు. కనుక దేవుని యొద్ద నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోకి వెళ్ళి తలుపు వేసుకోవాలి ఫస్ట్. ఎవరు ఉండకూడదు, నువ్వు ఒంటరిగా ఉండాలా. ఒంటరిగా ఉంటేనే నీ మాటలు దేవుడు వింటాడు, విని ఆలకిస్తాడు, విని ఆయన అద్భుత కార్యాలు నీ కుటుంబంలో చేస్తాడు. రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయము అంటున్నాడు. రహస్యంగా ఉన్నటువంటి తండ్రిని, దేవుణ్ణి నువ్వు రహస్యంగానే అడగాల. తండ్రి నీ మనసుని విప్పి ఆయనకు చెప్పుకోవాల మన మాటలను. దేవుడిని చాలా మందిని చాలా మంది చూసుంటారు. దేవుడిని ఒక వెలుగుగానో లేదా ఒక వస్తువు ఒక దృశ్యంగానో అందరికీ దేవుడు నమ్ముకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా దేవుడు ఎలా ఉంటాడనేసి తెలుసు, హండ్రెడ్ పర్సెంట్ తెలుసు. కనుక దేవునికి మనము రహస్యం ఉన్నటువంటి దేవునికి రహస్యంగానే మనం ప్రార్థన చేయాలా అని మన బైబిల్ పరిశుద్ధమైనటువంటి లేఖనాలో సెలవిస్తుంది. నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇస్తాడు ఆ విధంగా చేస్తే. తండ్రి తండ్రి అయినటువంటి దేవుడు మనకు అద్భుతంగా కార్యాలు చేస్తాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కనుక ఇది మీరు గుర్తు గుర్తుంచుకోవాలని నేను నేను విన్నవించుకుంటా ఉన్నాను. ప్రార్థించుట మొదటిగా మనం తెలుసుకుందాం. మనం సపోజ్ మన శరీరంలో మనకు చేతులు ఎన్ని ఉంటాయండి? రెండు చేతులు ఉంటాయి. సపోజ్ ఒక చేతిని తీసుకున్నట్లయితే ఒక చేతిని బాగా చూడండి ఒకసారి. మనం మనం మీ చెయ్యి మీ చెయ్యి ఒకసారి ఇట్లా చూసుకోండి, చెయ్యి ఒకసారి చూసుకోండి. మొదటిగా నీకు దగ్గరుండే వేలు ఏదండి? మొదటిగా దగ్గరుండే వేలు బొటన వేలు. మనం ప్రేమించి ఇప్పుడు ఈ బొటన వేలు మనకు దగ్గరగా ఉంది కాబట్టి మనం దగ్గర అయినటువంటి వాళ్ళని ఫస్ట్ మనం ఎన్నుకోవాలా. మనకు దగ్గరగా ఉండేది ఎవరండి? మన ఇంట్లో వాళ్ళే. మన ఇంట్లో వాళ్ళే ఉండేది. మన ఇంట్లో వాళ్ళు, మనం ప్రేమించేవారు, అలాగే మన దగ్గర ఉండేవారు. అంటే మన తల్లి కావచ్చు, తండ్రి కావచ్చు, భార్య కావచ్చు, భర్త కావచ్చు, మన పిల్లలు కావచ్చు, ఇట్లా చాలా మన ఇంటి ఇంటి ప్రాంతం వాళ్ళ గురించే ఈ బ్రొటన వేలు అంటాం కదా. ఇది మనకు దగ్గరగా ఉండే, అంటే మన రిలేషన్స్, అంటే మన కుటుంబం గురించి, మన దగ్గరగా ఉన్నటువంటి వారి గురించి మొదటిగా ప్రార్థన చేయాలా అని దేవుడు ఈ ఎగ్జాంపుల్ ఉదాహరణ ద్వారా నేను మీకు తెలియపరుస్తా ఉన్నాను. మొదటిగా మన తల్లి గురించి, తండ్రి గురించి, భార్య భర్తల గురించి, అలాగే మన పిల్లల గురించి, మన రక్త సంబంధికుల గురించి, మన స్నేహితుల గురించి ప్రార్థన చేయాలి అని దేవుడు చెప్తా ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అలాగే మొదటిగా ఒకటి ఒకటంటే రెండోది ఏమంటే రెండోది ఈ వేలుని ఏమంటారు? చూపుడు వేలు అంటారు. చూపుడు వేలు అంటే చూపుడు వేలు ఎక్కువగా దేనికి ఉపయోగిస్తారండి? చూపించేదానికి. అలాగే మార్గము అంటే మనకు మనకు దారి చూపించేదానికి మనం ఎక్కువగా చూపుడు వేలు చూపిస్తూ ఉంటాం. దీన్ని బాగా జాగ్రత్తగా పరిశీలన చేసినట్లయితే చేసినట్లయితే మార్గాన్ని అంటే దారి చూపే వేలు అన్నమాట. వాహనం చెడిపోతే రిపేర్ చేసినట్టు, ఒక ఒక వాహనం చెడిపోయింది అనుకోండి, దానికి రిపేర్ చేసినట్టు చెడు వ్యసనాలతో ఉండే వ్యక్తిని బాగు చేసే వారి కొరకు ప్రార్థన చేయాలా అని బైబిల్ సెలవిస్తా ఉంది. మనం చెడు వ్యసనాలతో ఉన్నాము అనుకోండి, ఆ దేవుణ్ణి పక్కన పెట్టే చెడు వ్యసనాలతోనే ఆ ఉన్నారు అనుకోండి, చెడు వ్యసనాలతో ఉండే వారి కొరకు ప్రార్థన చేయాలా అనేసి దేవుడు చెప్తా ఉన్నాడు. అలాగే మనకు చదువులు చెప్పినటువంటి గురువుల కొరకు, అంటే ఉపాధ్యాయులు ఉంటారు కదా గురువులు, వారి కొరకు ప్రార్థన చేయాలా అని చెప్తున్నారు. అలాగే వాక్యాన్ని బోధించే వారి కొరకు, అలాగే సువార్త చెప్పే వారి కొరకు, సేవల సేవకుల కొరకు ప్రార్థన చేయాలా అనేసి నేను ఈ సందర్భంగా మీకందరికీ నేను విన్నవించుకుంటున్నాను. చూపుడు వ్రేలు అంటే మనకు మార్గాన్ని చూపుతుంది కనుక, మనకు దారి చూపితే దారి చూపే వ్రేలు కనుక ఆ మార్గాన్ని, మార్గము అంటే మన గురువు గుర్తు రావాలా. మనం చదివి ఉంటాం కదా, మన చదివిన గురువులు, మీరు ఇప్పుడు చదువుతున్నటువంటి ఆ గురువులకి గురువుల కొరకు, అలాగే ఆ మన సేవకుల కొరకు, సువార్తికుల కొరకు, అలాగే మనము ప్రార్థనతో సమస్తము సాధ్యమే కనుక ప్రార్థన చేసి మనము ఈ ఈ చూ చూపు అంటే చూపుడు వేలంటే దీన్ని ఆధారం చేసుకొని అంటే ముఖ్యంగా మనకు మార్గం చూపే వారి కొరకు ప్రార్థన చేయమని మనకు బైబిల్ సెలవిస్తుంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రార్థనతో సమస్తము సాధ్యమా కాదా? హండ్రెడ్ పర్సెంట్ సాధ్యమే. నువ్వు ప్రార్థన చేస్తే సమస్త కార్యాలు జరిగిపోతాయి, జరిగిపోతాయి. జరుగుతాయి, జరగవా? ఈరోజు మా అక్కడ హాస్పిటల్లో మా మేనకోడలు అంటే కోడలు నాకు ఆ పాప హాస్పిటల్లో ఉంది. ఎంతో చాలా క్రిటికల్ పొజిషన్లో పాప చేరింది. ఆ పాప కొరకు మేము ఇక్కడ వచ్చి ప్రార్థన చేయడం జరిగింది. ప్రార్థన చేస్తే దేవుడు ఉన్నాడా లేడా? హండ్రెడ్ పర్సెంట్ వింటాడు. కనుక అటువంటి దేవుణ్ణి మనం అశ్రద్ధ చేయకుండా దేవుని దగ్గరికి వచ్చి మనము ఆయన్ను అడగాలి. ప్రార్థన నిర్లక్ష్యం చేయొద్దు అంటున్నాడు దేవుడు. ప్రార్థనను ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేయొద్దు. నీ పిల్లల గురించి, నీ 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 భర్త గురించి, నీ భార్య గురించి, అలాగే మన పిల్లల గురించి, ప్రతి ఒక్కరి గురించి కూడా ప్రార్థన చేయాలంటున్నాడు. చూపుడు వేలంటే రెండో చూపుడు వేలంటే మనము దారి చూపే వారి కొరకు, మనకు దారి చూపేది గురువులు, అలాగే మనకు బోధించేటువంటి ఆ బోధకులు, అలాగే సువార్తికుల గురించి, మనకు మార్గం చూపే వారి గురించి ప్రార్థన చేయమంటున్నారు. కనుక నెక్స్ట్ ఏం లేదండి, ఇదే దీన్ని ఏమంటారు? మధ్యన మధ్యన వ్రేలు అంటాం. ఈ మధ్యన వ్రేలు చూస్తే ఆ అన్నిటికంటే పొడుగ్గా ఉంటుందా ఉండదా? మధ్యన వ్రేలు పొడుగ్గా ఉంటుంది. ఈ ఏలు మూడో వేలు. ఇది దేనికి మనం సాదృశ్యం అంటే అధికారుల కొరకు, ప్రధానమంత్రి కొరకు, అలాగే ముఖ్యమంత్రి కొరకు, మంత్రుల కొరకు, రాజుల కొరకు, మన దేశాన్ని పరిపాలించే నాయకుల కొరకు ప్రార్థన చేయాలి అని చెప్తా ఉన్నది మధ్య వేలు. కనుక మనము ఎట్టి పరిస్థితుల్లో కూడా అశ్రద్ధ చేయకూడదు. ఈ భారతదేశాన్ని పరిపాలిస్తున్నటువంటి నాయకుల కొరకు ప్రార్థన చేయాలా అని. మనం ఈరోజు ఇంత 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 లక్షణంగా ఉన్నాము అంటే కూడా ఈ భారతదేశాన్ని కాపాడుతున్నటువంటి నాయకుల కొరకు మనము ప్రార్థన చేయాలి. ఎందుకంటే ఇది పెద్ద వేలు. పెద్ద వేలు అంటే ఇది మధ్యన వ్రేలు అంటాం. ఈ మధ్యన వ్రేలు మనం మధ్యన ఉన్నటువంటి వ్రేలుతో పోలుస్తా ఉన్నారు ఈ లోకంలో ఉన్నటువంటి పెద్ద నాయకుల గురించి, వారి గురించి కూడా మనము ప్రార్థన చేయాలా అని చెప్తుంది. అలాగే నాలుగు నాలుగోది ఏం ఏముందండి? నాలుగోది అంటే బలహీన వ్రేలు. ఇది ఇది బలహీన వ్రేలు అంటే ఉంగరం వేసుకునేటువంటి వేలు, దానికి తప్ప ఇంక దేనికి పనికిరాదు. హల్లెలూయా. ఉంగరం వేసుకునేదానికి తప్ప ఇంకో దానికి దేనికి పనికిరాదు. కానీ ఈ ఏలుతో ఏం పనులు పెద్దగా చేయలేము. కనుక అనగా ఈ ఏలు మనకు ఉంటే ఉన్న మనం గుర్తు చేసుకోవాల్సింది ఏంటంటే అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వారి కొరకు ప్రార్థన చేయాలి. ఇది బలహీనంగా ఉంటుంది కదా, నీకు మొదటిగా గుర్తు రావాల్సింది బలహీన వేలు కదా, ఇది దేనికి పనికిరాదు కదా అని చెప్పి మనము అనుకోకుండా ఫస్ట్గా మనకు నీకు ఎవరు గుర్తు రావాలా? బలహీనులే గుర్తు రావాలా. అనారోగ్యంతో ఉండే వాళ్ళే నీకు గుర్తు రావాలా. ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నటువంటి వాళ్ళే నీకు గుర్తు రావాలా. మానసికంగా కృంగిపోతున్నటువంటి వారి కొరకే ప్రార్థన చేయాలి. బలహీన వేలు. ఈ బలహీనులు చాలా మంది ఉన్నారు ఈ లోకంలో. ఆ చెడు వ్యసనాలకు లోనైపోయి పాడు పనులు చేసుకుంటూ, అలాగే అనారోగ్యంతో బాధపడే వాళ్ళ గురించి, అలాగే కృంగి కృషించిపోతున్నటువంటి వాళ్ళు, ఇంకా నాకు ఈ జీవితం వేస్ట్, నాకు ఈ జీవితమే నాకు ఇంకొద్దు అని అనుకుంటా ఉంటారు చూసిన వారి బలహీనులు బలహీన వ్రేలుతో పోలుస్తా ఉన్నారు. కనుక బలహీనుల గురించి మనం ప్రార్థన చేయాలా అని బైబిల్ సెలవిస్తా ఉంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అలాగే చివరిగా చిటికిన వేలు. చివరిగా చిటికిన వేలు అంటే ఏ ఏం గుర్తు రావాలా? చివరిగా అన్ని తిరుక్కొని లాస్ట్ యాడికి వస్తుందా?
చివరిగా మన దగ్గరికే కదా వచ్చేది. చివరిగా మన గురించి ప్రార్థన చేసుకోవాలా. కొంతమంది ఫస్ట్ మన గురించే, మా నాకు ఫలాంది కావాలి, నాకు ఇది కావాలి, అది కావాలి అని చెప్పి ఫస్ట్ మన గురించి చేసుకొని మళ్ళీ తర్వాత వేరే వాళ్ళ గురించి చేస్తారు. అట్లా చేసుకోవద్దండి దయచేసి. ఫస్ట్ ఇతరుల గురించి ప్రార్థన చేయాలా, తర్వాత లాస్ట్లో చివరిగా. ఎందుకంటే అయ్యో మా బిడ్డ చూడు ఎంత అసలు ఆ సహోదరి ఆ బిడ్డ వాళ్ళు వాళ్ళ గురించి అడుక్కోకుండా వీళ్ళు ఇతరుల గురించి ప్రార్థన చేస్తున్నారని దేవుడు కరుణిస్తాడు. హల్లెలూయా. చివరిగా మన దగ్గరికి రావాలి. చిటికిన వేలు కాడికి వచ్చే ముందుకు చివరిగా మన గురించి ప్రార్థన చేసుకోవాలి. మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయం పన్నెండవ వచనము ఒకసారి చదవండి సిస్టర్. మత్తయి సువార్త ఇరవై మూడు పన్నెండు.
తన్ను తాను హెచ్చించు
తన్ను తాను హెచ్చించుకునివాడు తగ్గింపబడును, తన్ను తాను తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును అంటున్నాడు.
హెచ్చింపబడును. తన్ను తాను తగ్గించుకునివాడు హెచ్చింపబడును.
చివరిగా మనకు వచ్చేస్తుంది కదా. మనకు వచ్చినప్పుడు ఇక్కడ బైబిల్ ఏం చెప్తుందంటే గర్వము నాశనానికి మూలము అంటుంది. మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా గర్వపడకూడదు. ఈరోజు నాకు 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 నేను ఇంత ఆస్తి పరుణ్ణి, నేను నాకు ఇంత నాకు ఇన్ని వాహనాలు ఉన్నాయి, నాకు ఇంత పొలం ఉంది, ఆ నేను ఇంకా నాకు ఇంత డబ్బు ఉంది అని నువ్వు ఎప్పుడైతే గర్వపడి గర్వపడతావో అప్పుడు దేవుని నాశనానికి మూలము అంటున్నాడు. గర్వము నాశనానికి మూలము అంటున్నాడు. అక్కడ దేవుడు ఏం చెప్తున్నాడు? తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడును అంటున్నాడు. నీ గురించి నువ్వు గొప్పలు చెప్పుకున్నావు అనుకో, ఖచ్చితంగా దేవుడు నిన్ను తగ్గించేస్తాడు, తగ్గింపబడతావు అని బైబిల్ సెలవిస్తాను. అలాగే తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడతాడు. నువ్వు ఎప్పుడు కూడా తగ్గింపు తత్వంతోనే ఉండాలి, దీనంగా. ఆ దేవుని దగ్గర నువ్వు చూడు బెండ్ అయిపోవాలా పూర్తిగా. మనుషుల దగ్గర కూడా నువ్వు విర్రవీయకూడదు. మనుషుల దగ్గర మనము అత్యాశ చూపించకూడదు. మనుషుల దగ్గర మనము విర్రవీగకూడదు. మనం తగ్గింపు తత్వంతోనే మనం జీవించాలి. లోకంలో తగ్గింపు తత్వంతో మనం జీవిస్తేనే దేవుడు నిన్ను ఆదరిస్తాడు. దేవుడు దాదాపు ఇక్కడ పన్నెండు ఆత్మలు కూర్చొని పెట్టించినాడు. ఈరోజు ఈ వారం కూడా, పోయిన వారం కూడా పన్నెండు ఆత్మలు పెట్టాడు. ఈ వారం కూడా పన్నెండు ఆత్మల్ని కూర్చోబెట్టాడంటే అది దేవుని కృప, కనికరమ. దేవుడు ఆ కృప కృప ఉన్నట్ట లేనట్ట? దేవుడు కృప ఉంది ఉంది కనుకనే దేవుడు మనందరినీ కూడా ఇక్కడ కూర్చొని ప్రశాంతంగా ఆరాధించుకునే కృపను దేవుడు మనకిస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇవన్నీ కూడా మనము ఈ ఐదు వేల గురించి చెప్పాను. ఇప్పుడు కొంచెం అర్థమైంది అనుకుంటాను. మీకు అందరికి అర్థమైందా లేదా? హండ్రెడ్ పర్సెంట్ అర్థమైంది అనుకుంటా ఉన్నాను. అలాగే తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక కొన్ని మాటలు, ఎందుకంటే రెండో అధ్యాయము ఒకటి నుంచి ఐదు వచనాలు చదవండి సిస్టర్.
మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి
మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి
మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము
నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యంగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులు అందరి కొరకును విజ్ఞాపనలను, ప్రార్థనలను, యాచనలను,
అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును రాజుల కొరకును అధికారుల కొరకును విజ్ఞాపనలను ప్రార్థనలను యాచనలను కృతజ్ఞతాస్తుతులను చేయవలెనని
కృతజ్ఞతాస్తుతులను చేయవలనని హెచ్చరించుచున్నాను.
హెచ్చరించుచున్నాను.
దేవుడు ఆ ఇది మంచిదియు
ఇది మంచిదియు మన రక్షకుడగు దేవుని దృష్టికి
మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమైనది ఉన్నది.
అనుకూలమైనది ఉన్నది. ఆయన మనుషులందరూ రక్షణ పొంది
ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము గలవారై ఉండవలనని నిశ్చయించుచున్నాడు.
సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం గలవారై ఉండవలెనని నిశ్చయించుచున్నాడు. దేవుడు ఒక్కడే.
దేవుడొక్కడే.
దేవునికి నరులకు మధ్య
దేవుడికి నరులకును మధ్య
మధ్యవర్తియు ఒకడే ఒకడే ఆయన క్రీస్తు యేసు నరుడు.
మధ్యవర్తియు ఒక్కడే, ఆయన క్రీస్తు యేసనును నరుడు. అంటే దేవుని కంటే తండ్రి అయినటువంటి దేవుడికి నీకు రాయబారి మధ్యలో యేసయ్య ఉన్నాడు. ఆ యేసయ్య దేవుడిని సాక్షాత్తు దేవుడే కదా. దేవుడే ఏ ఏ రూపంలో వచ్చాడు?
నరుడు.
నరుడు అంటే మనిషి రూపంలో నీ దగ్గరకు వచ్చాడు. నీ దగ్గరకు వచ్చి నిన్ను పరిశీలన చేసి నిన్ను రక్షించాలి అని చెప్పి దేవుడు నీ దగ్గరకు వచ్చి ఆయన క్రీస్తు యేసు అను నరుడు అని చెప్తున్నాడు. దేవుడు ఒక్కడే, ఒక్కడే దేవుడు. దేవుడికి నరు నరు నరులకును మధ్యవర్తియు ఒక్కడే.
ఒకడే.
ఆ ఒక్కడే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. అటువంటి యేసుక్రీస్తును మనందరం కూడా ఆరాధిస్తున్నాం గనక ఆయన్ని మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా మరవకుండా మన హృదయంలో బంధించి మనము ఆయనకి ప్రార్థన చేసే వారంగా ఉండాలనేసి నేను ఈ సందర్భంగా మీకందరికీ కూడా మనవి చేస్తున్నాను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రార్థించుట మనకు తెలుసు తెలుసు అయినా కూడా మనం తెలుసుకోవాలి, ప్రార్థించుట తెలుసుకోవాలి. ఇప్పుడు చెప్పాం కదండి, మొదటగా ఎవరి కోసం ప్రార్థన చేయాలా? బొటన వ్రేలు మన కోసం, మన కుటుంబం కోసం, మనం ప్రేమిస్తున్నటువంటి మన కుటుంబం మొదటిగా పిల్లలు, భార్య, భర్త, తల్లి, తండ్రి, రక్త సంబంధికుల గురించి ప్రార్థన చేయాలి. అలాగే చూపుడు వేలు, చూపుడు వేలు వచ్చే కొందుకే ఎవరి కోసం చేయాలా? మార్గం. మనకు మార్గం అంటే మనకు దారి చూపేటువంటి వాళ్ళు గురువులు, అలాగే సేవకులు, ఇలాగే సువార్తికులు, వారి కొరకు ప్రార్థన చేయాలి. Number two. Number three number three ఏంటి?
రాజులు,
ఆ మధ్య వ్రేలు అంటే మనకు ఆ మన భారతదేశాన్ని పరిపాలిస్తున్నటువంటి నాయకులు అనుకుందాం. భారతదేశాన్ని పరిపాలిస్తున్నటువంటి నాయకుల కొరకు ప్రార్థన చేయాలి. అలాగే నాలుగు బలహీనమైనటువంటి వ్రేలు చిటికి మనము అనగా బలహీనంగా ఉన్నటువంటి వాళ్ళ కొరకు, అంటే ఆర్థికంగా ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, అలాగే ఆర్థికంగా అంటే అనారోగ్యంతో ఉన్నటువంటి వారి కొరకు ప్రార్థన చేయాలా అని చెప్తుంది. చివరిగా చిటికిన వేలు మన గురించి ప్రార్థన చేసుకోవాలా. అర్థమైందా? ఈ మీ ఉదాహరణ చెప్పినాను. ఈ ఐదేళ్ళు ఇవన్నీ ఒకటి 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 వస్తే నీకు గుర్తొచ్చేస్తాయి. కనుక ఈ వాక్యాన్ని బాగా శ్రద్ధగా వింటే మీకు ఖచ్చితంగా మీరు ఈ విధంగా ఫాలో అవుతారనేసి ప్రభువు పేరట మనవి చేసుకుంటూ దేవుడు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం. దేవునికి మహిమ కలుగును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. ఉండండి, ఉండండి. చిన్న ప్రార్థన చేసి తర్వాత మళ్ళీ.